శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చాతుర్మాస్యము దాని యొక్క ప్రాశస్త్యతని గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఆషాఢ మాసంలో ఈ చాతుర్మాస్య వ్రతములు అనేటటువంటివి గొప్ప గొప్ప ఋషీశ్వరులు మునీశ్వరుల చేత ప్రారంభింపబడతాయి. అటువంటి చాతుర్మాస్య వ్రతాన్ని గురించి కూడా తెలుసుకుందాం. ఈ చాతుర్మాస్య వ్రతము అనేటటువంటిది ఈ ఏకాదశి రోజున ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి రోజున ప్రారంభమవుతుంది. శ్రీమన్నారాయణుడు నిద్రకు ఉపక్రమించే రోజుగా ఇది పేర్కొనబడింది. ముక్కోటి ఏకాదశి అనేటటువంటిది ఆ శ్రీమన్నారాయణుడు మేలుకునేటటువంటి రోజుగా చెప్పబడింది. కానీ సకల లోకాల్ని పరిపాలించేటటువంటి ఆ శ్రీమన్నారాయణుడు పడుకోవటం ఏమిటి, లేవటం ఏమిటి అంటే ఆయన నిజంగానే శయనిస్తాడా, నిజంగానే చేస్తాడంటే ఒక కనురెప్పు పాటుతోనే సమస్త సృష్టి కూడా అయిపోతుంది. కాబట్టి ఆ నిద్ర కూడా ఆయనది మనలాంటి భౌతికమైనటువంటి నిద్ర కాదు, యోగ నిద్ర. ఆ యోగ నిద్రలోకి ఆయన వెళ్తాడు. కాబట్టి యోగులందరూ కూడా ఆ వ్రతాన్ని, చాతుర్మాస్య వ్రతాన్ని ఈ కాలంలో పాటిస్తారు. ఈ చాతుర్మాస్య వ్రత పద్ధతిని చెప్పమని చెప్పి ధర్మరాజు గారు అడిగినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ, సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు జగన్నాథుడైనటువంటి మధుసూదనుడు నిద్రకి ఉపక్రమిస్తాడు. మళ్ళీ అదే సూర్యుడు తులారాశికి వచ్చినప్పుడు ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ చాతుర్మాస్య వ్రతం అనేటటువంటిది శయన ఏకాదశి నుండి ప్రారంభమవుతుందంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష ఏకాదశి నుండి ప్రారంభమవుతుంది. స్నానం చేసిన తర్వాత శుచి ఆ శ్రీ మహావిష్ణువుకి పీతాంబరాన్ని ధరింపజేసి తెల్లని వస్త్రంతో ఒక శయ్యని ఏర్పాటు చేసి ఆ దేవదేవుణ్ణి విశ్రమింపజేయాలి. మొట్టమొదటిగా ఆ భగవంతుణ్ణి పంచామృతాలతో అభిషేకం చేయించి శుభ్రంగా దాన్ని, ఆ విగ్రహాన్ని పూర్తిగా తుడిచి గంధ పుష్పాదులతో భగవంతుణ్ణి అర్చించాలి.
చాతుర్మాస్య వ్రతాన్ని ఏకాదశి రోజున కానీ, ద్వాదశి రోజున కానీ, పౌర్ణమి తిథి నాడు కానీ పాటించవచ్చు, ఆరంభించవచ్చు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఉత్థాన ద్వాదశి రోజున ఇది ముగుస్తుంది. ఆ శ్రీహరిని స్మరిస్తూ చేసేటటువంటి ఈ చాతుర్మాస్యాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళు సూర్యప్రభలతో ప్రకాశించేటటువంటి విమానంలో విష్ణులోకాన్ని చేరుకుంటారు అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే ఈ వ్రతానంతరం వ్రతం పూర్తి చేసిన తర్వాత భగవన్ మందిరాన్ని, ఆలయ ప్రాంగణాన్ని శుభ్రపరిచి పుష్పాలంకరణ చేసేటటువంటి వాడు, తన శక్త్యానుసారం బ్రాహ్మణులకు భోజనం పెట్టేటటువంటి వాడు ఏడు జన్మల్లో అవ్యయమైనటువంటి సుఖాన్ని పొందుతాడు అని చెప్పి కూడా చెప్పబడింది. అలాగే ఈ చాతుర్మాస్య వ్రత సమయంలో భగవంతుణ్ణి నెయ్యితో దీపారాధన చేసేటటువంటి వాడు అదృష్ట భాగుడవుతాడు, సుసంపన్నుడవుతాడు. మూడు సంధ్యల్లో కూడా నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్ర జపాన్ని చేసేటటువంటి వాడు పాపరహితుడవుతాడు. అలాగే ఇటువంటి వాడి పట్ల, అంటే త్రిసంధ్యల్లో ఎవరైతే సంధ్యావందనం చేస్తారో వారి పట్ల ఆ వాసుదేవుడు అత్యంత సుప్రసన్నుడవుతాడు. అటువంటి వాడిని విష్ణులోకానికి చేర్చుకుంటాడు. వ్రతం యొక్క అనంతరం ఇరవై ఎనిమిది లేదా నూట ఎనిమిది కుండల్లో నువ్వుల్ని ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులకి దానం ఇచ్చేటటువంటి వాడు చేయబడి చేసినటువంటి అన్ని పాపాల నుండి కూడా నిష్కృతుడవుతాడు. అలాగే రోగాల నుండి కూడా ఉపశమనాన్ని పొందుతాడు, సత్సంతానాన్ని పొందుతాడు. జనార్దనుడు శయనించేటటువంటి ఈ నాలుగు మాసాల పాటు భక్త భక్తి యోగ సాధకుడైనటువంటి సాధకుడు మంచం మీద శయనించకూడదు. చాతుర్మాస్య సమయంలో మైథున భోగం అనేటటువంటిది నిషిద్ధం. అలాగే కేవలం ఒక్కపూట మాత్రమే ఆహారాన్ని తీసుకోవాలి. విష్ణు భగవానుణ్ణి కీర్తించేటటువంటి వాడు ఈ సమయంలో గంధర్వలోకాన్ని చేరతాడు. అలాగే ఈ కాలంలో బెల్లం తినటం కనుక మానేస్తే పుత్ర పౌత్రాభివృద్ధిని, నూనెని కనుక వాడకుండా ఉంటే కనుక సుందర రూపాయన్ని, శత్రువుల్ని నశింపజేసుకుంటాడు. అలాగే చేదు, కారము, పులుపు, తీపి, ఉప్పు ఈ పదార్థాలని త్యజించినటువంటి వాడు కురూపత్వాన్ని వదిలేస్తాడు. అలాగే దేహంలో వచ్చేటటువంటి దుర్వాసనలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగించుకోగలుగుతాడు. పుష్పాల్ని ఉపయోగించినటువంటి వాడు స్వర్గలోకానికి వెళ్ళి విద్యాధరుడు అవుతాడు. పోక చెక్క అంటే ఒక్కరిని నమలనేటువంటి వాడు రోగ బాధల నుండి విముక్తుడవుతాడు. కటిక నేల మీద నిద్రించేటటువంటి వాడు ఇంద్రభోగాల్ని పొందుతాడు.
అలాగే పాలు పెరుగు త్యజించేటటువంటి వాడు గోలోకాన్ని చేరుకుంటాడు. గోళ్ళు తీసుకునేటువంటి వాడు, శిరోమండనం చేసుకునేటువంటి వాడు విష్ణు పాదాల్ని స్పృశించేటటువంటి మహాభాగ్యాన్ని పొందుతాడు. అలాగే భగవంతునికి ఆలయంలో ప్రదక్షిణ చేసేటటువంటి వాడు హంసవాహనం మీద భగవద్ధామానికి చేరుకుంటాడు అని చెప్పి విశేషంగా ఈ చాతుర్మాస్య వ్రతాన్ని గురించి చెప్పబడింది. అందుకే ఈ చాతుర్మాస్య వ్రతంలో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఆహారాన్ని విసర్జించాలి అనేటటువంటిది కూడా చెప్పబడుతుంది. ఒక నెలలో పాలకు సంబంధించినటువంటి పాలు, పెరుగు మొదలైనటువంటి వాటిని, ఒక నెలలో ఈ ఉప్పు కారాలని, నూనెల్ని, అలాగే పప్పు దినుసుల్ని, ఇలా ఒక్కో నెలలో ఒక్కో పదార్థాన్ని వదిలిపెట్టేయటం ద్వారా ఈ నాలుగు మాసాలని కూడా సంపూర్ణంగా విష్ణు ప్రీతిగా చేసి తరించవచ్చు అని చెప్పి మన పురాణాలన్నీ కూడా ఈ చాతుర్మాస్య వ్రతాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాయి. ఈ చాతుర్మాస్య వ్రతం అనేటటువంటిది ఈ ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఈ ఏకాదశి నుండి కానీ ద్వాదశి నుండి కానీ పౌర్ణమి నుండి కూడా ప్రారంభించవచ్చు అని చెప్పి మనకు చెప్పబడింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.